నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో మా ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు తొక్కుడు లడ్డు చేసిందండి. చాలా బాగా చేసింది, చూడండి ఒకసారి.
హలో అండి, welcome to Sita's all in one. ఈవేళ నేను మీకు సింపుల్ అండ్ ఈజీ వేలో తొక్కుడు లడ్డు ఎలా చేసుకోవాలో నేర్పించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను 2 కప్స్తో శనగపిండి తీసుకున్నాను. దాన్ని కాసేపు నేను ప్యాన్ పైన వేయించుకున్నాను. మనం ఎప్పుడు వరకు వేయించుకోవాలంటే దాని పచ్చి వాసన మొత్తం పోవాలి. సో that మనకి లాస్ట్లో లడ్డూలు అయిపోయాక తింటే పచ్చి టేస్ట్ రాకూడదు, అప్పుడే మన లడ్డూలు బాగుంటాయి. సో కాసేపు వేయించుకున్నాను నేను. దాని లోపలికి 1 కప్ నెయ్యి వేసుకున్నాను. 1 కప్ నెయ్యి వేసుకున్నాక మనం దాన్ని బాగా కలుపుకోవాలి, లమ్స్ లేకుండా. తర్వాత అది చిన్న చిన్న ఉండల కింద ఫామ్ అయ్యాక మనం దాన్ని పక్కకు పెట్టుకోవాలి. అదే వెజల్లో అయితే నేను పంచదార పాకం తయారు చేస్తున్నాను. పంచదార పాకం తయారు చేస్తానికి మనకి 1 glass water and 3 cups sugar కావాలి. 1 కప్ బేసన్కి 1.5 కప్ షుగర్ కావాలి. సో నేను 2 కప్స్ బేసన్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ 3 కప్స్ షుగర్ కావాలి. మీరు ఎన్ని కప్స్ తీసుకున్నారో బేసన్ దాన్ని బట్టి షుగర్ కూడా తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను పంచదార పాకంలోకి బేసన్ వేసేసుకున్నాను. పంచదార పాకంలోకి మనం బబుల్స్ వచ్చేలాగా దాన్ని కాసేపు తిప్పాలి. దాని లోపలికి బేసన్ వేసేసుకోవాలి. బేసన్ వేసుకున్నాక బాగా తిప్పుకోవాలి. తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం దాన్ని తీసేయాలి. తీసేసిన పాటుతో మనం తర్వాత లడ్డూలు చేసుకోవాలి. లడ్డూలు మనకి ఇష్టం వచ్చిన సైజులో మనం చేసుకోవచ్చు అన్నమాట. సో అంతేనండి, మన సింపుల్ అండ్ ఈజీ లడ్డూలు రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తొక్కుడు లడ్డూలు చేసుకోవచ్చు. సో thank you అండి ఫర్ వాచింగ్ my video. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.